అయితే రాబోయే రోజుల్లో ఉంటుందండి.
రైట్. సురేష్ గారు, ఈ 11 అనేది ఏంటండి? 11వ తారీఖు 11 మంది 10, 11 టైం కూడా వాళ్ళ సర్కిల్ చేసి మరి చూపిస్తున్నారు, బయటకు వెళ్ళిపోతున్నారు అనేది. మరోవైపు ఇప్పుడు ప్రజాక్షేత్రంలో మేము ఫైట్ చేస్తామని మీరు చెప్తున్నారు, కానీ ఇందాక కార్తిక్ గారు అన్నట్టు చట్టసభల్లో అక్కడ మీరు అక్కడ సమస్యల మీద మాట్లాడితే అది ప్రజల్లోకి బలంగా వెళ్తుంది, బయట ఎక్కడ మాట్లాడినా దానికి వాల్యూ ఉండదు అంటున్నారు. దానికి ఫైనల్గా మీరు ఏం చెప్తారు?
సార్, ఈరోజు ఏ రకంగా అంటే ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఈ రకంగా వ్యంగ్యాస్త్రాలు పేల్చడంలో చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య కాబట్టి ఆ శ్రేణులంతా కూడా ఆ రకంగా వ్యంగ్యంగా మాట్లాడాలి తప్పలే.
భయం భయం భయం.
ఈ రోజు మేము అంటాం, ఈ యొక్క ప్రభుత్వము మంగళవారం అయితే వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తుంది, మంగళవారం ప్రభుత్వం అయిపోయింది. మరి ప్రతి మంగళవారం అప్పు చేస్తే కానీ పూట గడకనే మంగళవారం ప్రభుత్వంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఖ్యాతి చెందింది దేశంలో.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమన్నా ఆదివారం తీసుకుందా ఏంది అప్పులు?
దేశంలోనే నెంబర్ 1 స్థాయికి వచ్చిన అప్పులు. ఈ రకమైనటువంటి విమర్శలు మేము చేస్తాం, మాకేం తెలియక కాదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదివారం తీసుకుందా ఏంది అప్పులు?
ఇందాక మా సోదరుడు విజయ్ కిరణ్ గారు మాట్లాడుతూ కోనసీమకి చివరన పెట్టారు. యాజ్ పర్ గెజిట్ కోనసీమ జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గెజిట్ చూసుకోండి. అంబేద్కర్ గారిని ఎవరు అవమానించలేదు సోదరా.
అవునండి, అన్ని జిల్లాలతో పాటు ఎందుకు పెట్టలేదు?
Gazette as per gazette, as per gazette doctor BR Ambedkar Konaseema జిల్లా
last లో ఎందుకు ప్రకటించారు? last లో ఎందుకు ప్రకటించారు? అడిగిన క్వశ్చన్ కి ఆన్సర్ చెప్పండి.
ఏర్పాటు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు.
లాస్ట్ లో ఎందుకు పెట్టారు?
అది జగన్మోహన్ రెడ్డి గారు మహానుభావుడు అంబేద్కర్ గారికి ఇచ్చినటువంటి విలువ. ఎక్కడ కూడా మీరు అన్నట్టు, మీరు ఇందాకన్నారు అంబేద్కర్ గారిని అవమానపరిచారు జగన్మోహన్ రెడ్డి గారిని అంట.
అవమానం, అవమానించారు మీరు.
అయ్యా, 500 కోట్ల రూపాయలు వెచ్చించి దేశంలోనే అతిపెద్ద 125 అడుగుల విగ్రహం పెడితే కనీసం దాన్ని పట్టించుకున్నటువంటి పాపాన పోలే మీ కూటమి ప్రభుత్వం అక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులకు జీతాలు ఇవ్వట్ల, ఆ పరిసర ప్రాంతాలను విధ్వంసం చేస్తున్నారు, కనీసం పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచలేకపోతున్నారు.
విగ్రహం ఎవడికి కావాలా బాబు? నీ విగ్రహం ఎవడికి కావాలా? నా జాతి మొత్తాన్ని కూడా నాశనం చేసి 125 అడుగుల లోతులో పాతి పెట్టి నీ విగ్రహం కట్టామంటే మేమెవరం కూడా యాక్సెప్ట్ చేయం. నీ విగ్రహం మాకు అవసరం లేదు.
ఇది మీరిచ్చేటువంటి విలువ.
అంతకంటే అద్భుతమైన విగ్రహం చంద్రబాబు నాయుడు గారు రాజధాని ప్రాంతంలో, ప్రపంచ స్థాయి నగరంలో ఉన్నటువంటి రాజధాని ప్రాంతంలో పెడితే మీరు పెట్టిన సమయానికి విజయవాడ కృష్ణా జిల్లాకే రాజధాని కాదు.
అక్కడ కూడా చూడండి, మీ తప్పులని కప్పిపుచ్చుకోవడానికి ఎదుటి వారి మీద నిందలేయాలని మాత్రం ప్రయత్నించకండి. ఈ రోజు రాష్ట్రం ఏ రకంగా విధ్వంసం అవుతుందో ప్రజలు గమనిస్తున్నారు. అందుకు తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారు.
అటువంటి విజయవాడలో మీరు అంబేద్కర్ గారి విగ్రహం పెట్టి మీరు అవమానించి 125 అడుగుల లోతులో దళితులు మొత్తాన్ని కూడా వాళ్ళ అభివృద్ధి మొత్తాన్ని కూడా పాతి పెట్టి ఈ రోజు మళ్ళీ అంబేద్కర్ గారి గురించి మాట్లాడితే నవ్విపోతారు.
మీ పాలనా వైఫల్యాలను ప్రజలు గమనిస్తున్నారు. అందుకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాబోతున్నారు. మీరు ఇచ్చినటువంటి హామీలను తుంగలోకి తొక్కారు. అందుకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాబోతున్నారు.
నేను అడిగిన క్వశ్చన్ చెప్పండి.
ఇవన్నీ కూడా మీరు గమనించాలా.
మీ పరిపాలనలో హత్యలు మొత్తం కూడా దళితుల పైన చేశారా లేదా?
2029లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం.
మొదటి హత్య దోమతోటి విక్రమ్తో మొదలు పెట్టారా లేదా?
మీ యొక్క తప్పిదాలను ప్రజాక్షేత్రంలో ఉంచుతాం, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.
సుధాకర్ గాని, వరప్రసాద్ గాని, అచ్చెన్న గాని, మీరు ఎన్ని చెప్పండి, వాటికి సమాధానం చెప్పండి.
ఏం కావాలి చెప్పండి.
మీరు చంపినటువంటి హత్యల యొక్క లిస్టు చెప్పండి, చేసినటువంటి అవమానానికి సంబంధించినటువంటి విషయాల గురించి చెప్పండి.
ఈ రోజు రాష్ట్ర పరిస్థితి అని చెప్పగలుగుతారా? రాష్ట్రంలో అరాచకాల గురించి చెప్పగలుగుతారా? రాష్ట్రంలో ఏ రకమైనటువంటి శాంతి భద్రతలు ఉన్నాయో చెప్పగలుగుతారా?
అవేమి చెప్పకుండా విగ్రహం పెట్టాం, విగ్రహం పెట్టాం, ఎవరికి కావాలో మీరు పెట్టే విగ్రహం?
రాష్ట్ర రెవెన్యూ లోటు గురించి మాట్లాడదామా? మీరు ఏ రకంగా డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్తూ గొప్పలు చెప్తున్నారు.
మా అభివృద్ధి మొత్తాన్ని కూడా పాతి పెట్టి విగ్రహం పెడితే సరిపోయిందా?
కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి గ్రాంట్ల గురించి మాట్లాడదామా?
ఓహో, బాబాయిని చంపి విగ్రహం పెట్టినట్టు బాబాయిని చంపి అదే చేతులతో వెళ్ళి విగ్రహం పెట్టినప్పుడు ఏ నరికాడో, ఏ అవినాష్ అయితే హత్యలో పాల్గొన్నాడో అదే అవినాష్ విగ్రహం
దేని గురించి మాట్లాడాలి చెప్పండి. అయ్యా,
రైట్ అండి, రైట్ టాపిక్ మీద మాట్లాడదాం.
ఓపెన్ చేయించుకున్నట్టు అదే విధంగా
మీరంటే మీరేమంటున్నారు?
రైట్ అండి, డైవర్ట్ అవుతుంది.
అంబేద్కర్ గారి విగ్రహం పెట్టారంటే
మీరంటే ఏమంటున్నారు?
విజయ్ గారు,
నమ్ముతారంటున్నారా?
మేము దాడి చేయడానికి కారణాలు ఉన్నాయి, దాడి చేస్తాము అంటున్నారా?
సురేష్ గారు,
అంటే మీరు మాజీ మంత్రుల ఇల్లులను తగలబెడతానికి ఏదైనా కారణం చెప్తారా? అంటే ఎమ్మెల్యేలను
రైట్ అండి, టాపిక్ మీద మాట్లాడదాం ప్లీజ్.
మీరు మంత్రిగా ఉన్నటువంటి విశ్వరూపుకి మీరు ప్రొటెక్షన్ ఇవ్వలేకపోయారు.
అక్రమ కేసులు పెడితే దానికి కారణాలు చెప్తారా? అంటే రాజకీయ కక్షలు సాధిస్తామనేది బాహాటంగా చెప్తున్నారు.
ఒళ్ళు బలిసి కొవ్వెక్కిన మాటలు మాట్లాడినటువంటి అంబటి
ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్ please.
ఇదేనా మీరు ప్రజలకు ఇచ్చేటువంటి సందేశం?
Rambabu పైన ఖచ్చితంగా కార్యకర్తలు నిరసన తెలియజేశారు. నిరసన తెలియజేయడానికి వెళ్ళిన వాళ్ళని రెచ్చగొట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. రండి నా కొడుకులారా చూసుకుందాం అన్న మాట చెప్పింది మీ
చాలా క్లియర్ గా
విజయ్ గారు, సురేష్
వైఎస్ఆర్ పార్టీ
సీసీటీవీ
గారు ప్లీజ్.
నాయకులు.
ఫుటేజ్లను విడుదల చేస్తాం.
రాడ్లు విసిరింది, మొట్టమొదటిగా విసిరింది మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు.
మీరు చూడకపోతే సోదరా ఒకసారి చూడండి, ఒకసారి చూడండి. మీకు తెలియకపోతే ఏ రకమైనటువంటి సంస్కృతి ఇది రాష్ట్రంలో. ఈ రకమైనటువంటి బీహార్ తరహా రాజకీయ కక్షలు, దాడులు మీరు ఈరోజు తీసుకురావడమా?
దెయ్యాలు వేదాలు వల్లించొద్దు, దెయ్యాలు వేదాలు వల్లించొద్దు.
ఇది
దాడులంటే care of address YSR Congress party.
vision by Chandrababu Naidu.
Telugu Desam party office మీద దాడి చేశారు లేదా?
Is this vision by Chandrababu Naidu?
Right right,
ఇలాంటి కల్చర్
చంద్రబాబు నాయుడు గారి ఇంటి
అలా కాదు,
అవసరమా
పైన దాడి చేశారా
విజయ్
రాష్ట్రానికి?
లేదా?
గారు,
ఇలాంటి కల్చర్
పేద ప్రజల పైన దాడి చేశారా
ఒక్క నిమిషం,
రాష్ట్రానికి అవసరమా?
లేదా?
సురేష్ గారు ప్లీజ్. విజయ్ గారు అలా కాదు, లా అండ్ ఆర్డర్ విషయానికి సంబంధించి కూడా వైసీపీ చాలా గట్టిగా ఫైట్ చేస్తోంది. తిరుపతి ఇన్సిడెంట్ కావచ్చు, రీసెంట్గా మళ్ళీ శ్రీశైలం ఇన్సిడెంట్, భక్తుల మీద పోలీసుల వైఖరికి సంబంధించి కూడా ఓకే, నిన్న కేబినెట్ మీటింగ్లో అలా వ్యవహరించి ఉండకూడదు, జాగ్రత్తగా ఉండాలి, మైక్ అనౌన్స్మెంట్ ఉండాలి, ఇవన్నీ మాట్లాడినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చాలా మంది భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, సరిగా లేదు అని చెప్పేసి. దానికి మీరేం చెప్తారు? అదేవిధంగా ఈ అసెంబ్లీలో ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు, మీ వ్యూహం ఏంటి ఫైనల్గా?
ఒకటి, గుళ్ళకు సంబంధించిన అంశంలో తిరుమలకు సంబంధించి కానీ ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరుగుతున్నాయి తప్ప, అది కూడా అక్కడ ఒక్కళ్ళు ఇద్దరు వల్ల స్వయంగా ఇవాళ ఎవరైతే వీళ్ళు చెప్తా ఉన్నారో అదే అంబటి రాంబాబు తిరుమలకి వెళ్ళి మా ప్రభుత్వంలో కంటే కూడా ఎన్డీఏ కూటమి హయాంలో అద్భుతంగా జరుగుతా ఉంది తిరుమలలో మెయింటెనెన్స్ మొత్తం అని వాళ్ళే ఒప్పుకున్నారు.
ఏంటి సార్, స్వాములపై లాఠీ చేయడం చిన్న విషయమా సోదరా? ఒక స్వాముల మీద పోలీసులు లాఠీ జులిపించడం చిన్న విషయమా? ఇది చిన్న విషయమా?
వాళ్ళే ఒప్పుకొని ఈ రోజున ఏదో కథలు చెప్తా ఉన్నారు.
ఇది చిన్న విషయమా చెప్పండి.
ఇంకొకటి, వీళ్ళ వ్యూహం ఏముందండి? మా వ్యూహం ప్రజలకు మంచి చేయటం, మా వ్యూహం ప్రజలకు అభివృద్ధి చేయటం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం, యువతకు ఉద్యోగ కల్పన చేయటం, ఆ రాష్ట్ర సంపదని పెంచడం.
శివస్వాములపై పోలీసులు లాఠీ దెబ్బలను జులిపించడము చిన్న విషయంగా పిలుస్తున్నారా? Answer my question. శివస్వాములను పోలీసులు లాఠీలతో కొట్టడము మీకు చిన్న విషయమా?
వీళ్ళతో వ్యూహం కూడా పెద్దగా అవసరం లేదు. వ్యూహం సార్
వారు అడుగుతున్న ప్రశ్న
చిన్న విషయంగా
ఒక్కటి
వినండి విజయ్ గారు, స్వాముల మీద లాఠీ చార్జ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటున్నారు?
పరిగణిస్తున్నారా? ఇదేనా మీ సమాధానం?
సార్, స్వాముల పైనే కాదు ఎవరిపైనైనా సరే పోలీసు లాఠీ చార్జ్ చేయటం అనేటువంటి దాన్ని ఎవరు కూడా యాక్సెప్ట్ చేయో.
పోలీసులు స్వాములను కొట్టడం చిన్న విషయం, వీళ్ళకి వస్తుంది. ఇది హిందుత్వం పైన దాడి కాదా? స్వాముల మీద దాడి కాదా?
అటువంటి జరిగితే దానిపైన ఖచ్చితంగా విచారణ చేసి దానికి సంబంధించిన దాంట్లో చర్యలు తీసుకుంటాం.
అవమానం కాదా? అపచారం కాదా? ఎన్ని
ఓకే ఓకే
వీళ్ళలాగా దున్నపోతులాగా నిద్రపోం.
సంఘటనలు మీరు గుణపాఠాలు నేర్చుకోవడానికి ఇంకా ఇలా
ఏ పని ఏదైనా తప్పు జరిగితే ఆ తప్పు గురించి మేము
ఓకే అండి, okay
ఎంతమంది బలవాలి, ఎంతమంది అవమానాలు పడాలి?
రెస్పాండ్ అవుతాం. తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తాం.
ఇప్పటికీ 20-40 కాలంలో మీకు ఇలాంటి ఘటనలు ఎన్ని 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 జరుగుతున్నా మీకు గుణపాఠం రాదా?
దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసేటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. వాళ్ళలాగా రప్ప రప్ప నరికే ప్రభుత్వం కాదు. స్వాముల పైన దాడి జరిగినా లేదు ఎవరిపైన దాడి జరిగినా దాన్ని ఖచ్చితంగా మేము ఖండిస్తాం, దానిపైన విచారణ చేస్తాం, చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.
right right okay okay Vijay గారు, ఫైనల్ గా కృష్ణవేణి గారు మీ వర్డ్స్ ఏంటి?
సార్ సంజయ్ గారు, అదే వీడియో నేను కూడా చూసాను.